పెద్దపల్లి పట్టణంలోని శ్రీ అరబిందో కాకతీయ పాఠశాలలో ఫుడ్ ఫెస్టివల్ను ఉత్సాహంగా విద్యార్థిని విద్యార్థులు స్వయంగా రకరకాల వంటకాలతో పాటు చిరుతిళ్లను తయారు చేసి ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. పులిహోర, నువ్వుల లడ్డూలు, డబుల్ కమీటా, మంచూరియా తదితర వంటకాలు చేశారు. పాఠశాల డైరెక్టర్ మణి నేతృత్వంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు కలిసి వివిధ రకాల వంటకాలను తయారు చేసి ప్రదర్శించారు. వంటకాలను విద్యార్థులకు వడ్డించగా అందరి నుంచి మంచి స్పందన వచ్చిందని ఈ సందర్భంగా ఉపాధ్యాయుడు కరుణాకర్ మాట్లాడుతూ విద్యార్థుల్లో సృజనాత్మకత, సాంప్రదాయాల పట్ల ఆసక్తి పెంచేందుకు గాను ఈ కార్యక్రమం దోహదపడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో correspondent R V Ramanarao, head master Sudhakar, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ అరబిందో కాకతీయ సెకండరీ పాఠశాల పెద్దపల్లి మా పాఠశాల అయినటువంటి ఇందులో ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే, పిల్లలు ప్రతిరోజు వాళ్ళు వచ్చే స్కూల్కి వచ్చినటువంటి విద్యార్థులు, అదేవిధంగా ఇంట్లో వారి యొక్క తల్లిదండ్రులు పడేటువంటి వంట కోసానికి పడేటువంటి తపన ఏ రకంగా ఉంటుందో ఈరోజు ఒకరోజు వారు స్వయంగా చూడడం జరిగింది. అదేవిధంగా వారు చేసినటువంటి వంటలన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. తల్లిదండ్రులు ఏ రకంగా ఎంత కష్టపడతా ఉన్నారో పిల్లల కోసానికి, వారి యొక్క కడుపును మార్చకుండా ఉండడం కోసానికి తల్లిదండ్రులు ఏ రకమైనటువంటి శ్రమ చూపిస్తూ ఉన్నారో ఈరోజు వాళ్ళ వాళ్ళని చూస్తూ ఉంటే అర్థమవుతూ ఉంది. పిల్లలు కూడా దీంతో దీన్ని చూసి కొంతవరకు నేర్చుకుని తల్లిదండ్రుల తల్లిదండ్రులతో ఆ గౌరవ మర్యాదలతో ఉంటారని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఇందులో అనేక రకాలైనటువంటి స్టాల్స్ నిర్వహించుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. చిన్నారులు తీసుకొచ్చినటువంటి ఆ యొక్క ఆహార పదార్థాలన్నీ కూడా చాలా తీపి అంటే రుచి రుచికరంగా ఉండడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మా కరస్పాండెంట్ అయినటువంటి మణి మేడం గారు, అదేవిధంగా ప్రిన్సిపాల్ హెచ్ఎం హెచ్ఎం సార్కి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.